దేశ నాయకుల కొరకు ప్రార్థనలు చేయకుండా ఆగస్టు పదిహేను మాత్రమే చిన్న బిల్ల ఇక్కడ పెట్టుకొని మరో భారత్ మహాన్ అలా పరిమితమైపోయిన పిచ్చి పనులు మేము చేయం. మూడు వందల అరవై రోజులు ప్రతిరోజు దేశం కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం. దేశం ఎప్పుడు ఇబ్బందిగా ఉన్నదని వినిపించిన కడుపు కట్టుకుని ఉపవాసం నుండి ప్రార్థన చేస్తున్నాం. చట్టములను అతిక్రమించకుండా అధికారులను కూడా దైవ సేవకులుగా గౌరవిస్తూ నమ్మకముగా పన్నులు చెల్లిస్తూ బ్రతుకుతున్న కొద్ది మందిలో ఉండాలని తాపత్రయపడుతున్నాం. మొదట దేవుడు, రెండు దేశం, మూడు కుటుంబం, నాలుగే నేను అనే వరక అనే వరుసలో బతుకుతున్నాం. మా ప్రయారిటీస్ ఎప్పుడు కూడా ఇక మారో. ఫస్ట్ దేవుడు, తర్వాత దేశం, తర్వాత కుటుంబం, తర్వాతే నేను. క్రైస్తవ్యంలో జాయ్, జేఓవై అనే దానికి అర్థం చెప్తారు పెద్దలు. మేము చిన్నప్పటి నుండి వింటూ వచ్చింది, మేము కనిపెట్టింది ఏం కాదు. Jesus first, others next, yourself is last. అది ఒరిజినల్ జాయ్ అంటే అని నేర్పారు. జాయ్ అంటే ఈగిలించడం, కితకితలు పెట్టేసుకోవటం, పగలబ నవ్వటం, వికటాటహాసాలు చేయటం, ఇది జాయ్ అనిపించుకోదు. మొదట దేవుణ్ణి పెట్టి ఇతరులను చూసి అప్పుడు మనకేమైనా అనే విధానం. ప్రభు నేర్పిన ప్రార్థన కూడా, తండ్రి నీ చిత్తం, నీ నామం, నీ రాజ్యం, ఆ తర్వాతే మా అనుదిన ఆహారం. వ్యక్తిగతాన్ని ముందు పెట్టుకోమని ప్రభు నేర్పలేదు. ఇలాంటి ఒక దైవభక్తిని, దేశభక్తిని హృదయాల్లో నింపి భక్తిని పెంపారజేసినటువంటి వాక్య క్రమాలలో మన అంతరంగము నిత్యము ఘోషించుచున్న ఒక ప్రార్థన అంశం ఏమనగా, దేశము సుభిక్షముగా ఉండాలి. అనండి గట్టిగా ఆమేన్, హల్లెలూయా. ఎవడైనా కొంటివాడు తుంటరివాడు ఏ దేశం అని అడుగుతాడేమో, అలాంటి కొంటివాడి కోసం వాడు కొంటివాడైనా నేను ప్రేమగానే చెప్పేది నూటికి వెయ్యి శాతం భారతదేశమే. హల్లెలూయా. ఎందుకంటే మనకైతే భారతదే భారతదేశం, లేదంటే పరలోక దేశమే. మనకి ఇంకో రెండో దేశం ఉండదు.
మన పాట కూడా ఏంటి? పరలోకము నా దేశము, పరదేశి నేనిలా. ఇకంతే. అమెరికా అభివృద్ధి చెందిన దేశం అనే ఒక సంతోషం. ఇజ్రాయేల్ భూమి మీద యేసు ప్రభు వెయ్యేండ్ల పరిపాలన చెయ్యబోతున్న దానికి రాజధానిగా దాని పట్ల గౌరవం. ఎక్కడ మన భావాలని దాచుకునే శశపిశకు తావులేని స్థాయి ప్రకటన చేస్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు అమరావతి కడదామంటే సంకల్పం చెప్పుకోలేదా? ఢిల్లీ నుంచి మట్టి తెచ్చి పెడితే కూడా సంతోషపడ్డాం కదా మన రాజధాని అని. కాబట్టి ఒక రాజధాని నిర్మాణం ఎప్పటికైనా ఎవరికైనా ఆసక్తికరమైన అంశమే. కొంతకాలం క్షణభంగురమైన జీవితానికి సంబంధించిన ఒక రాజధాని అట్లయితే యేసయ్య దేవుడని, ఆయన లోకానికి వచ్చాడని, ప్రాణం పెట్టాడని, తిరిగి లేచాడని, పరలోకానికి వెళ్ళాడని, ఆత్మను పంపాడని, మళ్ళీ వస్తాడని నూటికి నూరు శాతం నమ్ముతున్న క్రైస్తవులంగా యేసయ్య భూమి మీద వెయ్యేండ్ల పాలన చేస్తాడని నమ్ముతున్నాం. ఆ వెయ్యేండ్ల పాలనకు ఈ భూ ప్రపంచమంతటిని యేసునాథుడు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించబోతున్న మహిమయుగములో యెరూషలేమును రాజధానిగా చేసుకుని పరిపాలిస్తారని వాక్యములో ఉన్నది. కాబట్టి యేసునాథుని వెయ్యేండ్ల పాలనకు సంబంధించిన రాజధానిగా దాని పట్ల విశేష గౌరవం ఉన్నది. అంతే తప్ప భారతదేశానికంటే మించి ప్రేమించేంత తెక్కేం లేదు, అంత పెచ్చోళం అంతకన్నా కాదు. దేవుడికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. నా భావాలన్నీ స్పష్టంగా వినబడుతున్నాయి మీకు. దేశము సుభిక్షంగా ఉండాలి. ఆమేనానండి. మీరు కోరుకుంటున్నారా? అంత మౌనంగా కోరేసుకోవాలా బాబోయ్? అది ఎక్కడ ఎప్పుడు బయటపడకూడని అంతరంగపు ఆశగా మిగిలిపోనక్కర్లేదు. మంచి మంచి వాళ్ళందరూ పోగొట్టారా బాబు. మీరు చెప్పండి, వెళ్తా శాఖ సెట్ అవ్వదు కనుక్కోవటం. అది అది నీకు అంత గప్పుకుని రోషం వచ్చింది ఏంటి? అంత బాగున్నారు ఇంటి దగ్గర. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కనుక దేశం ఎట్లుండాలి? ఆమేన్. కరువు కాటకాలు లేకుండా, ఈతి బాధలు లేకుండా, సరిహద్దులలో నెమ్మది ఉండునట్లుగా, సమాధానం ఉండునట్లుగా దేశమంతా సుభిక్షంగా ఉండాలి. కనుక దేశము నిమ్మలముగా ఉండాలి, సరిహద్దులలో సమాధానంగా ఉండాలనే అంశాన్ని మరొకసారి మాట్లాడదాం. ఇప్పుడు మాత్రం దేశం లోపటంతా సుభిక్షంగా ఉండాలి అంటే సమృద్ధి ఆహారం ఉండాలి.
రైతులకు సంబంధించిన అంశం ఎప్పుడు వచ్చినా వీరావేశం వచ్చేస్తుంటుంది, నేను కంట్రోల్ చేసుకోలేను. చాలామంది నన్ను, నువ్వు పాస్టర్ గారి సంగతి మర్చిపోతున్నావు, అవసరమైతే గ్రీన్ కండువా మెల్ల వేసుకో, నువ్వు తెల్లబట్టలు వేసుకొని అంటే రైతులకి వత్తాసుగా వత్తాసుగా మాట్లాడుతున్నావు అని ఒకటి పెట్టాడు నాకు మెసేజ్. నిన్న అసలు రైతులకి సంఘీభావం తెలపాలంటే నువ్వు ఇప్పుడు ఏ కండువా వేసుకోమని వేసేసుకుంటాను, దాని పెద్ద కష్టం కదా నాకు. ఎందుకంటే అన్నం పెట్టుకొని పట్టించుకోకుండా దేశం మీద పడి ఏం చేస్తామండి మనం? కనుక చెప్పుల షాపు ఎదుట నేల మీద కూర్చొని తోటకూర అమ్ముతున్న రైతు, చెప్పుల షాపులో ఏసీలో కూర్చొని పదిహేను వేలకు బూట్లు అమ్ముతున్న వాడి కన్నా సర్వశ్రేష్ఠుడు అనేది మా ఫీలింగ్. ఇందులో మాకు డౌట్ ఏం లేదు, ఇక మార్పు రాదు. హల్లెలూయా. అతని దగ్గరేమో ఓకే thank you okay అని అక్కడ అంత నసికి బయటకు వచ్చా కదా, ఎందుకు అంత ఎందుకు తీసుకా పది రూపాయలు తీసుకా. ఈ పాపిష్టి ధోరణికి వ్యతిరేకం. మీరు తెలివైనటువంటి మౌనం అంటే మీకు తగిలేస్తుంది కదా మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు, లోపలేమో అక్కడ కట్టుకుని అనేసి వాడికి వంద యాభై టిప్ ఇచ్చేసి, వీడి దగ్గరికి వచ్చేప్పటికి ఆ యాభై రూపాయలు కూర కొంటకు వంద సార్లు ఇబ్బంది పెట్టి, ఈ పాపాలు గుర్తొచ్చేస్తుంటే సైలెంట్ అయిపోతున్నారు అనుకుంటా బహుశా. మారు మనసు పొందేయండి, దేవునికి స్తోత్రం. ఎందుకంటే నేను అనేది దేశము సుభిక్షంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేశాధికారులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, మంత్రులు వీళ్ళందరూ ఏమేం చేయాలని చెప్పడానికి మనకి స్థాయి లేదు, అర్హత లేదు, అవకాశం లేదు. మనం ఏం చేయాలి మటుకు చెప్పుకోవాలి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మొదటి మాటగా చూడండి, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనం. యెహెజ్కేలు పద్నాలుగు పదమూడు దొరికిందంటారా?
నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారముగా ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుష్యులను పశువులను నిర్మూలము చేయుదును.
అయ్యా, ఏ దేశమైనా సుభిక్షంగా ఉండాలంటే ఆ దేశం దేవుడి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలంట. ఆమేన్ చెప్పండి సార్. ఆ దేవుడు లేడు, ఎవడో లేడు, అది ఎవడా దేవుడు అని ఫరో భాష మాట్లాడకూడదు. ఫరో ఏమన్నాడు దినమున? అతని మాట వినుడి జనులకు పోటించుటకు యెహోవా ఎవడో అని మాట్లాడాడు. మళ్ళీ కాసేపటికే వచ్చి ఈ గండము తప్పునట్లుగా మా పక్షం యెహోవాను వేడుకొనుడి అన్నాడు. అంతే, చుట్టూ అంతపోతే కాలు బాప్తి.
కనుక దేవుని బిడ్డలారా, దేశం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలంటే దేశము దేవుని నమ్మేదిగా ఉండాలి, దేవుడి పట్ల కృతజ్ఞత కలిగేదిగా ఉండాలి. ఉండాలని మనం ఎవరింటికి వెళ్ళి చెప్తాం? రోజు ప్రార్థన చేయాలి. ప్రభు మా దేశవాసులెల్లరూ ప్రభు నువ్వు దేవుడు అని, దేవుడు ఉన్నాడని, సృష్టికర్త ఉన్నాడని, ఆయన్ని ప్రేమించాలని, గౌరవించాలని, అతని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని, ఒక ఆధ్యాత్మిక భావనతో నిండిపోవాలని మనం ప్రార్థన చేయాలి. ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో మేము దేశం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా, హేతువాదం, నాస్తికవాదం, నేనే దేవుణ్ణి అనే వాదం, ఇవన్నీ తగ్గిపోయి దేవుడు ఉన్నాడని, ఆయనకు ప్రార్థనలు చేయాలని ఒక ఆధ్యాత్మిక వాతావరణం మా దేశంలో రావాలి సమృద్ధిగాని ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ప్రియులారా, ఈరోజు మీరు ఈ అంశాన్ని వింటున్నారు గనుక, దేశము సుభిక్షంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటారు గనుక ఈ మాట మీరు కూడా ప్రార్థన చేయండి. దేశము దేవుడు ఉన్నాడని నమ్మాలి, దేవుని పట్ల కృతజ్ఞత ఉండాలి. విశ్వాసఘాతకమైన స్థితి ఉంటే కరువు కాటకములు వచ్చి ప్రజలు దారుణంగా చనిపోయే ప్రమాదం ఉన్నదని వాక్యం తెలియపరుస్తున్నది. దేశము సుభిక్షంగా ఉండాలంటే దేశము దేవుడు ఉన్నాడనియు, ఆ దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలనియు వాక్యం తెలియచేస్తుంది. మన ప్రియ భారతదేశం దేవుని నమ్మే దేశముగా, దేవుడి పట్ల కృతజ్ఞత కలిగిన దేశంగా ఉండాలని ప్రార్థించుట మన బాధ్యత. అది దేశాన్ని సుభిక్షంగా ఉంచుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ మాట కూడా మనం చూద్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. మనం వేరొక సభకు కూడా వెళ్ళాలి, విస్తరించి మాట్లాడేది కాదు, కానీ ఒక మాట చెప్తాను. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు, forty seven and forty eight.
నీకు సర్వసమృద్ధి కలిగి ఉండినను ఉండియు నీవు సంతోషముతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేవు గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యెహోవా నీ మీదికి రప్పించు నీ శత్రువులకు దాసుడవగుదువు. వారు నిన్ను నశింపచేయు వరకు నీ మెడ మీద ఇనుప కాడి ఉంచుదురు.
ఏ దేశానికైనా, ముఖ్యంగా మన దేశానికి ఎప్పటికీ స్థితి రాకూడదని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వాక్యములో ఏమంటి రాయబడిందో చూశారు కదా మీరు.
నీకు సర్వ సమృద్ధి ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు నాకు లోబడలేదు, ఎన్ని మార్లు చెప్పినా వినలేదు, పట్టించుకోలేదు. కనుక ఆకలి దప్పులతో, రకరకాల పరిస్థితులతో నిన్ను బాధించు శత్రువు చేతికి లేదా కరువుకి మిమ్మల్ని అప్పగిస్తాను అని వాక్యం మాట్లాడుతోంది. మన దేశము సుభిక్షంగా ఉండాలని ప్రగాఢ వాంఛ మనకున్నది. అది మన నిరంతర ప్రార్థన అయి ఉన్నది. ఎక్కడ వరదలు వచ్చినా, ఎక్కడ తెగుళ్ళు వచ్చినా దేవుని నమ్మి ప్రార్థనలు జవాబులు ఇస్తాడని విశ్వాసంతో బతుకుతున్న వాళ్ళు కనుక వెంటనే కడుపు కట్టుకుని ఉపవాసాలుండి మనం ప్రార్థనలు చేస్తున్నాం. మన పెహల్గా ఉదంతములో ఎంత రోధించాం, ఎంత బాధపడ్డాం, ఎంత ప్రార్థనలు చేశాం. హాయిగా తిని పడుకోలేదు కదా. దేశం అట్టుడికి పోతుంటే ఇదంతా ఒక శరీరం అయితే, ఇదంతా ఒక కుటుంబం అయితే, ఎవరికి దెబ్బ తగిలినా, ఎక్కడ దెబ్బ తగిలినా శరీరం అంతా స్పందించాలి కదా. ఒక పక్క చచ్చిపోతున్నా, నరకబడుతున్నా, తగలబెట్టబడుతున్నా మాకేం సంబంధం లేనట్టుగా స్పందించకుండా కొందరు ఉండిపోయారని దేవుని ప్రేమ కలిగిన బిడ్డలు మనం మనం ఉండలేం. అందుచేత ఈ పూట మీ జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు ఉన్నాడని, ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలనే భావనతో దేశం ఉంటే దేశము సుభిక్షంగా ఉంటుంది. రెండవదిగా దేవుని మాట వినాలి, లోబడాలి. దేవుడు ఏమన్నా మనకి విచిత్రమైన వింత అయినటువంటి భయంకర కోరికలు కోరాడా? కొండ మీద కోతి తీసుకొచ్చి ఇమ్మన్నాడా? వెయ్యి కొండల మీద పశువులు నావి కాదా? వెండి బంగారం నావి కాదా? నాకు ఆకలైతే మీకు చెప్తానా? మీరు పెట్టే మాంసాలు తింటానా? నాకు ఎందుకురా ఇవన్నీ అనలేదు దేవుడు. న్యాయమనే కోరుతున్నాను, కనికరమనే కోరుతున్నాను, బలిని కాదు అని ప్రభు చెప్పలేదా? పొట్టేల్లో క్రొవ్వు నాకొద్దు, బలి అర్పణ నాకొద్దు, విరిగిన మనసు నాకు బలి అని చెప్పలేదా? ఆయనే ఆశపడ్డారు మన దగ్గర. దేశమా భయపడక సంతోషించి గంతులవై, యెహోవా మన మధ్యలో గొప్ప కార్యములు చేసి ఉన్నాడని చెప్పలేదా? సరిహద్దురాలు తీసేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త, అది శాపమని ప్రభు చెప్పలేదా? దేశ భద్రతకు సంబంధించి ఎన్నో కీలకమైన విషయాలు ప్రభు మాట్లాడారు.
ఈ దశలో దేవుని మాట వినకపోతే, దేవునికి లోబడకపోతే, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన మనల్ని పుట్టించిన వాడు, మన పట్ల ఆయనకు సంకల్పం ఉంటుంది. నరకం తప్పించడానికి ప్రాణం పెట్టినోడు, రేపొద్దున మళ్ళీ వచ్చేవాడు, మనల్ని తీసుకెళ్లేవాడు, యుగయుగాలు తన దగ్గర పెట్టుకునేవాడు. ఇవన్నీ ఎరిగి కూడా ఏమీ తెలియనట్టే స్వచిత్తానికి అప్పగించుకుని దేవుని మాటకు లోబడకుండా, ఆరోగ్యం ఉన్నప్పుడు, ఐశ్వర్యం సంపదలు ఉన్నప్పుడు, సర్వ సంపదలు కలిగినప్పుడు దేవునికి లోబడకపోతే కరువు కాటకాలకు అప్పగించబడే ప్రమాదం ఉందని హెచ్చరింపబడుతుండగా, రెండవ ప్రార్థన అంశముగా దేశము దేవుని మాటకు విధేయత చూపించాలి అని మనం ప్రార్థించాలి. ప్రార్థన అంశాలు అని ఆరంభించారు కదా, మీకు గుర్తుంది కదా. ఒకటి, దేవుడు ఉన్నాడని, ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పుకున్నాం. ఆ పాయింట్ ప్రార్థించాలి. రెండవది, దేవుడు సర్వశక్తిమంతుడు, మిక్కిలి కృపగల ప్రాణం ఇచ్చిన వాడు కనుక భవిష్యత్తు ఆయన చేతిలో ఉంటుంది కనుక ఆత్మను చంపనేరక దేహమును మాత్రమే చంపే మనుషులు కాక ఆత్మను దేహమును కూడా నరకమును నశింపజేయాలి శక్తి గల దేవునికే భయపడాలి కనుక దేశము దేవుని మాట వినాలి, లోబడాలని మనం ప్రార్థన చేయాలి. తద్వారా మన దేశం సుభిక్షంగా ఉంటుంది. ఇక మూడవది, ఆదికాండం నలభై రెండవ అధ్యాయం. ఆదికాండం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనం,
కరువు కనాను దేశంలో ఉండెను గనుక
ఒకటో వచనం, ఒకటో వచనం.
ధాన్యము ఐగుప్తులో ఉన్నదని యాకోబు తెలుసుకున్నప్పుడు.
ఇప్పుడు మీరు ఐదో వచనం పర్ఫెక్ట్గా చదివారు కాబట్టి ఒకటి అడిగాం, మీరు తప్పంటలేదు మేము. దేవునికి స్తోత్రం. ఏముంది వాక్యములో? కరువు కనానులో ఉండేను, ఆ ధాన్యం ఐగుప్తులు. ఎంత చిత్రం, అరగిసామని ముచ్చట. చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఎన్ని వందల సార్లు చదివినా, ధ్యానించినా, వ్యాఖ్యానించినా, ప్రసంగించినా అది ఎప్పుడు కొత్త కొత్తగానే ఉంటుంది. ఇంకా ఓ పట్టాన జీర్ణం అయ్యిదాం. అదేంటంటే కొన్ని కొన్ని ఆహారాలు వెంటనే అరిగిపోతే కొన్ని చాలా ఈ పూటకి సెలవు పెట్టాలన్నంత బలంగా ఉంటాయి. ఇది ఆ రకం. ఏముంటుంది వాక్యం? కరువు కనానులో ఉందట. అదే వాగ్దాన దేశం, దేవుని బిడ్డల దేశం. ఐగుప్తేమో విరోధమైన ప్రాంతం, ఐగుప్తులో ధాన్యం ఉంది. దాన్ని ఈజీగా మనము చెప్పాలంటే కరువు కనాన్లో ఉంది, ఐగుప్తులో సమృద్ధి ఉంది. సీక్రెట్ ఏంటంటే యోసేపును కనాను అమ్మేసుకుంది, ఐగుప్తు కొనుక్కుంది. స్తోత్రం చెప్పండి. కనుక దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు, దేవుని దర్శనం కలిగిన వాడు, జనములకు దీవెనగా ఉండడానికి నియమించబడ్డవాడు ఎవరు? దైవజనుడు.
దర్శనములు అనే దాన్ని మనం చవకగా చూడటానికి లేదు. దేవుడు తానేమి చేయబోతున్నాడో ఒక దర్శనంగా సేవకుడికి చూపిస్తున్నాడు. నేను ఇలా చేయబోతున్నాను, ఇలా జరగబోతుందని. అనగా భవిష్యత్తును ఎరిగినవాడు, దానికి జనములను సిద్ధపరచగలిగిన వాడు. Man of God is a person who prepares the people for the future, but not for his own benefit. అది వాస్తవం కదా. మరి ప్రార్థించేవాడిని, దర్శనము కలిగిన వాడిని, ఆత్మ కలిగిన వాడిని, ఫరో రాజు గారి భాషలో చెప్పాలంటే యోసేపు నువ్వు దేవతల ఆత్మ కలిగిన వాడు బట్టే కదా. వారి భాష అంతే ఉంటుంది, వారికి తెలిసింది అది. దానికి అయ్యగారు ఆన్సర్ ఏంటి? అదేం కాదులేండి, మర్మములు బయలుపరచువాడు ఆకాశమందున్నాడు, ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన చెప్తాడు అంతే, ఏం కాదు పెద్ద విశేషం అన్నాడు సింపుల్గా. దేవునికి స్తోత్రం కలుగునగా. ప్రియులారా, మీరు జాగ్రత్తగా ఈ మాటలు ఆలకిస్తే దేశము దైవజనులను పోగొట్టుకోకూడదు, దైవజనులను దూరం చేసుకోకూడదు. ప్రపంచానికి ఆశీర్వాదకరంగా వాడబడిన గొప్ప దైవజనులు ఎందరో తమ తమ దేశములలో తీవ్రత వ్యతిరేకతను ఎదుర్కొని వేరే దేశాల్లోకి వెళ్ళి సెటిల్ అయ్యి ఆ దేశం కేంద్రంగా ప్రపంచానికి ఆశీర్వాదకరమైన పరిచర్యలు చేసిన వాళ్ళు ఉన్నారు. నేను అనుకుంటాను ఆ దేశం తలుచుకుని బాధపడి ఉంటుందేమో, అనవసరం వదిలేసుకున్నాం ఏంటి అంటే. చిన్న యవనస్తులు ఎక్కువ మంది ఉన్నారు కనుక వీళ్ళకి అర్థం అవ్వాలంటే మంచి ఎక్లాస్ అయినా టన్నుల కొద్ది పరుగులు పిండేసేవాడిని ఇండియన్ టీం సెలెక్ట్ చేసుకోకపోతే అవతలకి వెళ్ళి కౌంటీలకి ఆడి అక్కడ టన్నుల కొద్ది పిండి ఎత్తే కేకేసుకొచ్చుకుంటారు మళ్ళీ వీళ్ళు. ఇప్పుడు ఆ భాష కూడా తెలియకపోతే ఎలాగరా బాబు మీకు? తెగ చదివేస్తారు క్రికెట్ బొమ్మ కనపడితే పేజీ అని చదివేస్తారు కదా. పనికిమాల రాజకీయాలు. ఒకరిని సెలెక్ట్ చేయడానికి వాడు ఆటే ప్రాథమికం కాదు, ఆడిని ఆడుకునేవాడు ఇంకోడు ఉంటాడు, ఆడిని ఆడేవాడు ఇంకోడు ఉంటాడు. ఈ అందరి ఆటలు అసలు ఆటగాడు పోయి వీళ్ళు తనుకోగా తనుకోంగా తనుకోంగా చెదిరిపోకుండా మిగిలిపోయిన బాల్ ఒకటి వచ్చింది, అది సెలెక్ట్ అయింది. ఎంతకన్నా మర్మాలు నేను చెప్పలేను. దేవుని స్తోత్రం. ఈ దరిద్రం అట్టుంది సార్ సమాజం. నిజంగా ఈ నేలోడు, ఈ మట్టిలోంచి వచ్చినోడు, ఈ మట్టి పరిమళం అదరగొట్టేవాడు, మేరా భారత్ కా మహాన్ అని చెప్పేసి శాసించగలిగినోడు ఇండియన్ పంచ్ అంటిది అని చెప్పేవాళ్ళు గుర్తింపుకు నోచుకోకపోతే ఆ దేశానికి ఆ దేశానికి కౌంటీలకు ఆడుతుంటే అక్కడ మీడియా పతాకానికి ఎత్తుకెత్తాడు, మావాడు అందించుకుంటారు. ఇప్పుడు అట్లాంటి సంఘటనలు లేవా? యోసేపు జరిగింది అదే. ఎలా అయిపోతా దర్శనం అలా చంపేస్తా ఏయ్ అని తీసి చేతులు పడేశారు. అవతలకి వెళ్ళి కింగ్ అయిపోయాడు అక్కడ. అది తెచ్చి ఇప్పుడు ఆ మొత్తం తెలిసాక కేకేసి భోజనం పెట్టగా ఎవడనుకుంటున్నావు మా తమ్ముడు, నువ్వు ట్రై చేస్తున్నావు కానీ ఎగరేస్తాగా నీకు అసలు కాలరలేదు, అయిపోయింది కూటం. ఇప్పుడు దేశము దైవజనులను దూరం చేసుకోకూడదు, దేశ క్షేమం కోసం ఏడ్చే వాళ్ళని పాడు చేసుకోకూడదు. విస్తరించి మాట్లాడను కానీ రెండు ఉదాహరణలు చెప్తాను మీకు. యెహోవాయే దేవుడని ప్రజలు కేకలు వేసిన మరుక్షణమే ఏలియా ఏమని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు? వర్షం పంపించు ప్రభా, ప్రజల కళ్ళలో కరువు అల్లాడిపోతున్నారని. మోపైన వర్షం కురిసి సర్వ సమృద్ధి వచ్చి ప్రజలు సుభిక్షంగా ఆనందంగా హాయిగా ఎంజాయ్ చేసే వరకు పచ్చి మంచిలు తాకుండా తల మోకాల మధ్యలో పెట్టుకుని ఏడుస్తున్నాడు. దేశం సుభిక్షంగా ఉండాలని ప్రార్థించే దైవజనులా పోగొట్టుకునేది మనం. కరువు వచ్చి సిరియనుల దండు వాళ్ళు ముట్టడి వేసి నాశనం చేసేస్తంటే రాజుగారు ఏమంటారు? రేపు వేళకి ఎలీషాను చంపకపోతే నా పేరే రాజుగారు కాదని నువ్వు అంత అయితే కరువును చంపురా, కరువు కారణం ఏంటో చంపు. ఆ రాజుగారి దగ్గరకు వచ్చిన కంప్లైంట్ ఏంటి? అయ్యా కరువు ఎక్కువైపోయింది, అరతులపు పావురపు రెట్ట పది రూపాయలు కొనుక్కుంటున్నాము, గాడి తలకాయ ఎనభై రూపాయలు కొనుక్కుంటున్నాము, అవి కూడా డబ్బులు లేక నిన్న మా బిడ్డను కోసుకు తినేసాం, వంకాయలు వండుకున్నట్టు కోసేసి ఇవాళ దీన్ని బిడ్డను కోసుకోలేదు ఇత్తలేదు అని రాజు కంప్లైంట్. రాజు పిచ్చోడు అయిపోయాడు. అయ్యో నా రాజ్యంలో తల్లులు తమ బిడ్డలను వండుకొని తింటున్నారా, ఎంత ఘోరమా అని ఏడ్చి, ఛీ నా పరిపాలన పాడుగా, నా బతికేలా తగలబడింది, సిగ్గు అవమానం నెత్తి బతుకుని ఏడ్చి నేను ఈ పాసకని చెప్పేస్తాను రేపు అన్నాడు. ఉరువురు మంగళం పట్టమంటదే నీ పరిపాలన నీ సియాతగా తను సిరుడు వచ్చాడు, ముట్టడి వేశాడు, దెబ్బ కట్టేశాడు, ఊర్లోకి ఏం వత్తలేదు, పాలు పెరుగు లేకుండా అయిపోయింది, ప్రజలు అల్లాడిపోతున్నారు, మరి పాసకని చంపేస్తానంటే బెట్రా ఆడొక రకం అంతే. ఇంకా రేపు ఈ వేళకి నేను ఎలీషాను చంపకపోతే నా పేరే రాజుగారు కాదంటే అప్పుడు ప్రవక్త ఏం చేయాలి? నల్లమల అడవులోకి పారిపోవాలి, గుహల్లో దాక్కోవాలి, ఎక్కడికన్నా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాలి. కానీ ఏం చేయడు తెలుసా? తెల్లారిపడికి రాజుగారికి వెళ్ళి ముందు ఉంచున్నాడు.
అదే రోజు సాయంకాలం రాజు దగ్గరికి వెళ్ళి, రాజా రేపు ఈ వేళకి నన్ను చంపుతానన్నావంట, సరే మీ ఇష్టం, కానీ రేపు ఈ వేళకి కరువు తీరిపోద్దని హో సెలవిస్తున్నాడు. ఏం దైవజనుడండి! ఎవడు నిన్ను చంపగోరుతున్నాడో వాడి సింహాసనం బాగుండాలి, రాజ్యం బాగుండాలి, కరువు పో కరువు పోవాలి, నీ కుర్చీ పది కాలు చల్లగుండాలి ఏడ్చేవాడండి దైవజనుడు. ఎవడు మీద పడి ఏడుతున్నాడో తెలుస్తుంది నీకు. అందుచేత నేను కోరుకునేది ఏంటంటే, దేశము సుభిక్షంగా ఉండాలంటే దేశము దేవుడు లేడనే సిద్ధాంతంలో కూడా దేవుని నమ్మాలి, దేవుడి పట్ల కృతజ్ఞతలు ఉండాలి. రెండు, దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి. మూడు, దైవజనుల్ని కాపాడుకునే దేశంగా ఉండాలి. అప్పుడు దేశం ఎలా ఉంటుంది కోరుకుంటూ ఈ ప్రార్థనలకై నేను దేవుని చేతులకు అప్పగించుకుంటున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక.